మీడియా మిత్రులందరికీ నమస్కారం మనం ఓల్డ్ సిటీ గురించి అందరికి తెలుసు అక్కడ ఎవరన్నా మున్సిపల్ ట్యాక్స్ కడతూ ఎవరైనా సిద్ధమవుతారా కాదు మున్సిపల్ ట్యాక్స్ కలెక్ట్ చేస్తాను పోతే తన్ని ఎలగొడతారు ఎలక్ట్రిసిటీ బిల్ కడతారా తన్ని ఎలగొడతారు నీళ్ళ బిల్ కనబడతారా తన్ని ఎల కొడతారు అదే కాక వాళ్ళ ఎమ్మెల్యే ఎంఐఎం ఎమ్మెల్యే అంటారు అగర్ కొ ఎంప్లాయీ ఆకే ఆకే గర్కు ఆకే బిల్ వసూలు కాస్కు హకాలు దేతే హకాలు దేతే అంటే ఎవరన్నా ప్రభుత్వ ఎంప్లాయీ గిట్ వచ్చి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ కార్పొరేషన్ అన్న నీళ్ళ ఎంప్లాయీ వచ్చి బిల్ కట్టమంటే ఎమ్మెల్యే అంటారు వాళ్ళని డకాలు ఎలా కొడతారంట తల్లి కొడతారంట అటువంటి పరిస్థితి మన ఎంప్లాయీస్ అక్కడ సక్క పని వేరు ఎరు ఆడెవ్వరు పన్నులు కట్టరు అటువంటి జాగాల ఇక్కడ మా బడంపేట అంట మా శంషాబాద్ అంట మా అత్తాపూర్ వీళ్ళందరూ క్రమశిక్షణ తోటి పని చేసుకొని అధికారులకు భయపడతారు వాళ్ళు ట్యాక్స్ కడతారు ప్రాపర్టీ ట్యాక్స్ కడతారు మున్సిపల్ ట్యాక్సే కాక నీళ్ళ బిల్లు కడతారు కరెంట్ బిల్లు కడతారు వీళ్ళందరినీ తీసుకొని ఆ చార్మినార్ జోన్లు వేస్తామని అంతకు ముందు అన్నారు బడంగ్పేట్ అయితే ధర్నా చేస్తే చార్మినార్ కాదు మేము శంషాబాద్ అన్నారు ఆ టిఆర్ఎస్ వాళ్ళు మేము సాధించామని అసలు వాళ్ళు వాళ్ళు మొదలు పెట్టింది ఇది శంషా బడంగ్పేట్ తీసి శంషాబాద్ లేస్తా ఇప్పుడు మొత్తం శంషాబాద్ అన్ని తీసి మళ్ళీ ఆ చార్మినార్ హైదరాబాద్ జోన్లు వేస్తారంట న్యాయమైది అంటే క్రమశిక్షతో పనిచేసి పన్నులు కట్టేటోళ్లను పన్నులు అట్ట నోని దగ్గరికి కల్పిస్తారంట అదే కాక ఇంకా దుర్మార్గం ఏంటంటే ఇప్పుడు దాన్ని హైదరాబాద్ జోన్ చేస్తారంట అంటే ను హైదరాబాద్ జోన్ చేసి అనలా కలపాలి అంటే ఈ సగం హైదరాబాద్ ఎంఐఎం చెప్పినట్టే అంతే కదా ఇంకా దరిద్రం ఏందంటే దరిద్రమైంది ఏంటంటే ఆడ ఒక్క డివిజన్ పదిహేను వేలు జనాభాకు ఇక్కడ మా యాభై వేల జనాభాకు ఒక్క డివిజన్ అంట అంటే వాళ్ళ మా ఒక్క ఎమ్మెల్యే కార్పొరేటర్ వాళ్ళ ముగ్గురు ఉంటారు అంటే ఏమన్నట్టు రేపు అందరూ వాళ్ళ అధికారమే నడుస్తుంది హైదరాబాద్ కార్పొరేషన్ చేస్తే వాళ్ళే మేయర్ అవుతారు మేయర్ అయితే ఏమంటారు డక్కాలు దేత హక్కాలు దేత పన్నులు మా దగ్గర కట్ తీసుకోవద్దు చుట్టుపక్కల ఉన్న వేరే మతపల్లది పన్నులు తీసుకోవాలి ఆ పన్నులు ఎక్కడ ఖర్చు పెట్టాలంటే అది వాళ్ళ చేతిలో ఉంటది ఇది న్యాయమా ఇది అన్నిట్లో అన్యాయం ఇది మేము ఆయనతో దండ ప్రకటిస్తున్నాం వాళ్ళు కూడా ఏదో ఒకటి సహకరించాలి తెలియజేస్తూ ముఖ్యంగా ఏదైతే ఈ రంగారెడ్డి జిల్లాను తీసుకువెళ్ళి హైదరాబాద్ లో కలిపే ప్రయత్నం చేస్తున్న దీన్ని ఈ యొక్క రంగారెడ్డి జిల్లా తీసుకెళ్లి వచ్చేటట్టుగా భావిస్తూ ముందు మన గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు ఎంతో అభివృద్ధి చేసుకున్నాం దాని తర్వాత అప్పటికే కనీసం ఒక వార్డు మెంబర్ కి ఫోన్ చేస్తే పని చేసి ఇక్కడ ఒక ఇరవై రెండు వార్డులు ఒక ఇరవై మూడు వార్డులు తర్వాత ఇక్కడ ఒక పదిహేడు ఏపీ ఈ యొక్క రాజకీయ నాయకుల మొత్తం భవిష్యత్తు కూడా మొత్తం ఆదం పట్టుదీ చేసి ఇప్పుడు జీహెచ్ఎంజీ ప్రకటించడం ద్వారా ఈ యొక్క మా వన్లంలో క్రెడెడ్ కంపెనీలు గాని దీన్ని తీసుకెళ్ళి అని చెప్పి మేము దీని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము పొద్దున ఏది కూడా మనం కావాలంటే ఈ రోజు మనం వాళ్ళ మన జరిగే మున్సిపల్ ఆఫీస్ కట్టడం జరిగింది అది వాళ్ళు వచ్చి అక్కడ కూర్చొని